yadadri bhongir జిల్లా ఆలేరు మండలంలోని షారాజీపేట గ్రామ పంచాయతీ పాలక వర్గానికి మాజీ ఎంపీటీసీ రచ్చ కావ్య శ్రీరామ నరసయ్య ఆదివారం రోజున గ్రామ పంచాయతీ ఆవరణలో సాలువతో సత్కరించి ఘనంగా షీల్డ్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బండ పద్మ పర్వతాలు, మాజీ ఉప సర్పంచ్ కంతి మహేందర్, మాజీ వార్డు సభ్యులు సాయి కుమార్, దూడల శ్రీధర్, పసుపుల సురేష్, ఐలా శారద, మురిగాడి అనిత, దూడల బాలమణి, కంతి మహేంద్ర, కోఆప్షన్ నెంబర్ మురిగాడి అశోక్, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయన మండల జనరల్ సెక్రటరీ TRS తరఫున వారికి మా తోటి ఇప్పుడు వార్డు మెంబర్ గారు, సర్పంచ్, ఉప సర్పంచ్, సెక్రటరీ మేడం, దీని ముఖ్యంగా గ్రామ సిబ్బంది అభివృద్ధి చెందడానికి వాళ్ళకి చాలా కష్టపడ్డారు. వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈ గ్రామ అభివృద్ధికి party
TRS party general secretary గారికి, రచ్చ రామనర్సయ్య గారికి, మరి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, నాతోటి వార్డు మెంబర్లకు, కోఆప్షన్ మెంబర్లకు ధన్యవాదాలు. ఈ గ్రామంలో 5 సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ 5 సంవత్సరాలలో
TRS party mandal secretary general రత్నరామనర్సయ్య గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, కోఆప్షన్ సభ్యులకు, సెక్రటరీ గారికి, సిబ్బందికి, గ్రామ ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ 5 సంవత్సరాల పాలనలో మాకు గ్రామ పంచాయతీ నుంచి
గత 5 సంవత్సరాల కాలం పాలకవర్గానికి మాజీ ఎంపీటీసీ గారు మరియు TRS party secretary, mandal party secretary general గారు రామనర్సయ్య గారు ఈ 5 సంవత్సరాల కాలాన్ని పూర్తి చేసినటువంటి గ్రామ పాలకవర్గానికి సన్మాన కార్యక్రమం చేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా మా గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొదలు ఇకపోతే షారాజీపేట సంబంధించిన విషయానికి వస్తే గత 5 సంవత్సరాల కాలంలో ఎనలేని కృషి చేసి సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు మరియు వార్డు మెంబర్సు మేమందరం కూడా కలిసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపేయగలిగాము. దానికి మాకు కలెక్టర్ నుంచి వెళ్ళి, గవర్నమెంట్ నుంచి వెళ్ళి అవార్డు కూడా రావడం జరిగింది. అదేవిధంగా
గత 5 సంవత్సరాల నుంచి ప్రజల కోసం అహర్నిశలు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరూ ప్రజలతో ఎన్నుకోబడి 5 సంవత్సరాలు ముగింపైన సందర్భంగా నేను ఈరోజు వారికి చిన్న సత్కారం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వారు 5 సంవత్సరాలు వాస్తవంగా అభివృద్ధి విషయంలో గతానికంటే మెరుగ్గా పనిచేసారు. ఎవరు ఏ పని చేసుకుంటూ పోయినా ఏడిపోయినా విలేజ్ కాడికి వచ్చేసరికి ఈ పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో విషయంలో ముందంజ ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు అనేది మిగిలిపోతే మిగిలిపోవచ్చు, అది సమస్యగా 99% బాగా చేసారు. వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళీ కాలం వచ్చే కాలం కూడా ఈ మాకు ఇక్కడ ఈ శారబేడ విషయం కాడికి వస్తే ఎన్నికలప్పుడే రాజకీయాలు ఉంటాయి, తదనంతరము అన్ని ఊకుమ్మడిగా కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం. కాబట్టి ఇక నుంచి కూడా అదేవిధంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఆలేరు మండలం గ్రామం షారాజ్పేట. షారాజ్పేటలో ఇవాళ ఈ సన్మాన కార్యక్రమం నిర్ణయించిన మన రచ్చ కావ్యశ్రీ మాజీ ఎంపీటీసీ రచ్చ కావ్యశ్రీ మన రామ్ నరసన్న గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, వార్డు నెంబర్లకు, ఫోర్స్ నెంబర్కు, అదేవిధంగా సెక్రటరీ మేడానికి, పంచాయతీ సిబ్బందికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మంచి చాలా అభివృద్ధి తీసుకొచ్చినాం. మాతోటి కూడా పాలకవర్గం కానీ గ్రామ ప్రజలు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ సీసు రోడ్లు, కంపౌండ్ షెడ్డు, అదేవిధంగా శ్మశాన వాటిక, రైతు వేదిక, వడ్ల గోదాం, అదేవిధంగా ఈ గమ్ల సంఘం, అదేవిధంగా ఈ ఎస్సీ కమిటీయాలు, ఈ స్కూల్లో కూడా అభివృద్ధి కూడా మేము ముందుకు తీసుకొచ్చాం. అది వరకు కూడా కనీసం ఫ్యాన్లు కూడా లేకుండే, అవన్నీ మేము ఎక్కినాకనే 5 సంవత్సరాలు కలర్ వేయించుడు, ఫ్యాన్ ఫిట్ చేయించుడు, చాలా అందరం కలిసి మేము ముందుకు తీసుకొచ్చినాం. మాకు గ్రామ పంచాయతీ అవార్డు కూడా రావడం జరిగింది. అప్పుడు 30 రోజుల ప్రణాళికలు కూడా ఒక 75 ఇళ్ళు కూడా కూల్చడం జరిగింది. అవన్నీ వచ్చి కూడా సార్లు ఎంక్వైరీ చేసిర్రు, మాకు గ్రామ పంచాయతీకి ఉత్తమ అవార్డు ఇచ్చిర్రు. అదేవిధంగా కూడా మాకు మండల ఆఫీస్లో కూడా సర్పంచ్లకు కూడా మంచిగా చేసిరని కూడా అవార్డు రావడం జరిగింది. నాకు సహకరించిన మన గ్రామ ప్రజలు కానీ, పాలకవర్గం కానీ, మా గ్రామ సిబ్బంది కానీ, విలేకరు అన్నలకు అందరికీ నమస్కారం. అందరూ నాకు సహకరించి ముందుకు తీసుకొచ్చినందుకు, ఈ 5 ఏళ్ళు మనం కలిసి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నమస్కారం పెట్టి ముగిస్తున్నాను.